విద్యుద్దామ సమప్రభాం మృగపతిస్కందస్థితాం భీషణాం కన్యాభిః కరవాలఖేటవిలసద్దస్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగదాశిఖేటవిశిఖాంశ్చాపం గుణంతర్జనీం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. చండీ పరాంబార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. etv లైఫ్ ఆధ్యాత్మిక ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. వేదసారం అనేటువంటి కార్యక్రమంలో వేద అంతర్గతమైనటువంటి మంత్రశాస్త్ర విధుల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈ కార్యక్రమంలో ఆచమన విధులలో మంత్రశాస్త్రానికి ప్రధానంగా అన్వయించబడినటువంటి తత్వాచమనం గురించి తెలియజేస్తాను. దానితో పాటుగా న్యాస విధులు, న్యాసాలు ఎలా చేయాలి, ఎలా చేయడం చేత సంపూర్ణమైనటువంటి తత్వాన్ని శరీరానికి ఆపాదించుకోవచ్చు అనేటువంటి విషయాలు కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ముందుగా తత్వాచమనం గురించి. మనం వైదికమైనటువంటి అంటే వైదిక పరమైన పూజలు ఆచరిస్తూ ఉంటాం. ప్రతిరోజు ఇంట్లో దేవతారాధన కావచ్చు, మన ఇంటికి ఎవరైనా బ్రహ్మగారు వస్తే ఇంట్లో చేసుకునే వ్రతాలు, పూజలు ఇత్యాదులు కావచ్చు, ఇంట్లో జరిగేటువంటి మంగళప్రదమైన కార్యక్రమాలు కావచ్చు. ఏ కార్యక్రమానికైనా ఆచమనంతో ప్రారంభం అవుతుంది ఆ కార్యక్రమం. ఆచమనంలో పురాణాచమనం, శ్రౌత, స్మృత్య ఈ ఆచమనాల వరకు వైదిక పరమైనటువంటి విధులకు పరిమితం. ఇంకొక ఆచమన విధి ఉంది, మంత్రశాస్త్ర సంబంధమైనది, అది తత్వాచమనం. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, ఇది సాధారణమైనటువంటి ఆచమనం. దీన్ని పురాణాచమనం అని చెప్తారు. స్మృత్య శ్రౌత ఆచమనాలు కూడా ఉంటాయి. ఇవి భంగిమలు ప్రదర్శిస్తూ శరీరాంగాలను స్పృశిస్తూ ఆచమనం చేయడం ఇందులో విధానంగా చెప్పబడి ఉంది. ఇక తత్వాచమనం, ఏ మంత్రానికి సంబంధించినటువంటి సాధన కొరకు మనం ఈ కార్యక్రమానికి ఉపక్రమించామో లేదా ఈ జపానికి ఉపక్రమించామో ఆ మంత్రానికి సంబంధించినటువంటి తత్వంతో ఆచమనం చేసేటువంటి లక్షణం, దీన్ని తత్వాచమనం అంటారు. మనలో మహాగణపతి కావచ్చు, కొందరైతే పెద్ద పెద్ద మంత్రాలు చెప్పుకుంటారు, రాజశ్యామల ఇత్యాదులు, భైరవం ఇలాంటి. వీరు కూడా ఆచమనం చేసినప్పుడు కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః అనే చేస్తారు. ఇందులో తత్వాచమనం అనేది ప్రత్యేకంగా మంత్రశాస్త్రానికి సంపూర్ణంగా సంబంధించినటువంటి ఆచమన విధి. మంత్రశాస్త్రంలో మనం చేసేది మహాగణపతి అయినా రాజశ్యామలైనా భైరవమైనా సరే తత్వాచమనాన్ని మాత్రమే చేయాలి. ఇది తెలియక చాలామంది పురాణాచమనం చేస్తూ ఉన్నారు. తత్వాచమనంలో మనం ఏదైతే మంత్రాన్ని గ్రహించామో, ఓం అనేది మంత్రం అయితే కనుక దాని తర్వాత మూలమంత్రం ఎంతైనా ఉండనివ్వండి, ఆ మూలమంత్రం అంతా కూడా చెప్పాలి. ఎంతవరకు ప్రకటించవచ్చో అంతవరకు విధులు ప్రకటించాలనేటువంటి నియమ అనుసారంగా నేను మీకు చెప్తున్నాను. ఓం అనేది మూలమంత్రం అయితే కనుక చేతిలో నీళ్లు పోసుకోవాలి. ఆ నీళ్ళు ఎంత? మినుప గింజ ములిగినంత ప్రమాణమే, చెయ్యి మొత్తం నిండిపోయేలా కాదు. అది కూడా కొద్దిపాటి నీటిని మనం ఆచమనం చేయడానికి వినియోగిస్తాం కదా, ఈ వినియోగించేదానికి ఈ ముద్రను ప్రదర్శించాలి. ఇందులో మినుప గింజ ములిగినంత ప్రమాణంలో నీటిని పోసుకుని మూలమంత్రాన్ని చెప్పిన తర్వాత ఆత్మతత్వం శోధగామి జుహోమి స్వాహ గ్రహించాలి. ఒకసారి గ్రహించిన తర్వాత మనం గ్రహించినటువంటి ఆ ద్రవం, ఆచమనం నీరు ఏదైతే ఉందో అది హృదిస్థానాన్ని దాటే పర్యంతం, అంటే కొద్దిసేపు ఆగిదాకా కూడా మరలా రెండోసారి ఆచమనం చేయకూడదు. త్వరితంగా ఇలా ఇలా వెనువెంటనే చేయకూడదు ఆచమనం అనేది. ఒకసారి గ్రహించిన తర్వాత కొంతసేపు ఆగాక ఆ తరువాత మరలా రెండోసారి ఆచమనం చెయ్యాలి. మొదటిసారి చేసినప్పుడు ఏం చెప్పాను? ఆత్మతత్వం శోధయామి జుహోమి స్వాహ, గ్రహణ అయిపోయింది. మరలా చేతిలో నీళ్లు పోసుకున్నాం, మూలమంత్రం చెప్పాం, విద్యాతత్వం శోధయామి జుహోమి స్వాహ. స్వాహ అన్నప్పుడు గ్రహణ చేయాలన్నమాట. మళ్ళీ చేతిలో నీళ్లు పోసుకున్నాం, కొంతసేపు ఆగాం, మూలమంత్రాన్ని మరలా చెప్పాం, శివతత్వం శోధయామి జుహోమి స్వాహ, మూడోసారి కూడా అయింది. ఇంతవరకు మూడు సార్లు గ్రహించడం అనేది అందరికీ తెలుసు, కానీ తత్వాచమనం నాలుగు సార్లు గ్రహించాలి. మూడు సార్లు వైదిక పరమైనటువంటి క్రియలకి పురాణాచమనంలో ఉంటుంది, నాలుగు సార్లు తత్వాచమనం మంత్రశాస్త్రంలో ఉంటుంది. చేతిలో మరలా నీళ్లు పోసుకున్నాక కొద్దిపాటి నీరే మూలమంత్రం చెప్పి సర్వతత్వం శోధయామి జుహోమి స్వాహ గ్రహించాలి. ఆ తర్వాత హస్తం ప్రక్షాళ్య చేయగలుక్కోవాలి. ఎప్పుడైనా తత్వాచమనం చేసిన తర్వాత భూతోచ్చాటన అనేది చేస్తారు. సాధారణంగా వైదికమైనటువంటి క్రియల్లో ఉత్తిష్టంతు భూతపిశాచాహ అని ఉంటుంది. మంత్రశాస్త్రానికి సంబంధించి అపసర్పంతు ఏ భూతాః యా భూతా భూమిభారకాః ఏ భూతా విఘ్నకర్తారః తేనస్యంతు శివాజ్ఞయ. శివాజ్ఞ చేత ఏ భూతములైతే నేను ఆచరించేటువంటి విధికి ప్రతిబంధకం సృష్టించాలని చూస్తున్నాయో అటువంటివన్నీ కూడా ఉచ్చాటనైపోవాలి, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఏవైతే భూమికి భారంగా ఉన్నాయో అవన్నీ కూడా పక్కకి జరిగిపోవాలి అని చెప్పి భూతోచ్చాటన చెయ్యాలి. ఒకవేళ వటుక భైరవానికి సంబంధించినటువంటి మంత్రాన్ని గ్రహించిన వారైతే కనుక భూతోచ్చాటన అయిన తర్వాత భైరవ దిగ్బంధన విధంతా కూడా నిర్వర్తించుకోవచ్చు. లేకపోతే కనుక కేవలం అపసర్పంతు ఏ భూతాః యా భూతా భూమిభారకాః ఏ భూతా విఘ్నకర్తారః తేనస్యంతు శివాజ్ఞయ. భైరవుడికి ఒక శ్లోకం చెప్పచ్చు, దీనికి మూలమంత్రంతో సంబంధం లేదు. తీక్ష్ణ దంష్ట్ర మహాకాయ కల్పాంతర్దహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం ధాతుమర్హసి. భైరవుడికి ఈ శ్లోకం చెప్పి నమస్కారం చేసుకుని భైరవాజ్ఞాం గృహీత్వా అనాలి. భైరవుడి యొక్క ఆజ్ఞ తీసుకోవాలి జపం చేసుకోవడానికి. ఆ తరువాత దేశకాల సంకీర్తనలోకి ప్రవేశించాలి. ఈరోజు తిథేమిటి, నక్షత్రం, వారం ఇవన్నీ చెబుతాం కదా దేశకాల సంకీర్తన. ఇక్కడ మనం గోత్రనామాలు చెప్పుకునేటప్పుడు ఆచమనం చేసి ఈ సాధనా విధి నిర్వర్తించేటువంటి వ్యక్తి బ్రహ్మచారి అయితే కనుక గోత్ర అన్నప్పుడు వాళ్ళ గోత్రం చెప్పుకుని నామధేయోహం అని చెప్పుకోవాలి వాళ్ళ పేరుకి. అహం నామధేయోహం, నామధేయ ఇవన్నీ చెప్పక్కర్లేదు. గృహస్థ అయితే కనుక తను ఆచరించేటువంటి విధానం మంగళప్రదమైందైతే కనుక అప్పుడు భార్య పేరు ఉదహరించవచ్చు, ఖచ్చితంగా చెప్పాలని నియమం ఏం లేదు. ఎందుకంటే యజ్ఞఫలం కుటుంబం మొత్తానికి కూడా వర్తించబడుతుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు చెప్పక్కర్లేదు. కుటుంబ వృద్ధి కొరకు, నా కుటుంబం బాగుండాలని నేను చేసేటువంటి క్రియ కాబట్టి ఈ కుటుంబంలో ఉన్న వాళ్ళందరినీ ఉదహరించక్కర్లేదు. వివాహం కానటువంటి బ్రహ్మచారి సంకల్పం చేసేటప్పుడు నామధేయస్య అని కానీ ఇంకో శబ్దాన్ని కానీ ఉపయోగించకూడదు. నామధేయోహం అనాలి. మమ ఉపాత దురదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మహాగణపతి జపం చేయాలనుకుంటున్నాం. మమ సహకుటుంబానాం సర్వత్రా రక్షణార్థం మహాగణపతి మూలమంత్ర జపాంగ న్యాస జపే వినియోగ అని నీళ్ళు విడిచిపెట్టారు. ఇదంతా మళ్ళీ ఎందుకు చెప్పారండి? తత్వాచమనం చెప్తా అన్నారు, న్యాసం చెప్తా అన్నారు కదా అంటే ఈ రెండింటి మధ్యలో ఈ ఈ భాగం చాలా ముఖ్యమైనది. అందుచేతనే దీన్ని ఉదాహరించడం జరిగింది. ఇప్పుడు మనం న్యాసాలు చేయడానికి అర్హులమయ్యాం. సంకల్పం చెప్పిన తర్వాత మహాగణపతి ప్రసాద సిద్ధ్యర్థే మమ సహకుటుంబానాం రక్షణార్థే మహాగణపతి మూలమంత్ర జపాంగ న్యాస జపే వినియోగ.
మంత్రం చెప్పుకున్నటువంటి తొలి రోజుల్లో దానికి కామ్యాన్ని ఆపాదించకూడదు. నాకు ధన కనక వస్తువాహన సమృద్ధ్యర్థం, నా కామ్యాలన్నీ తీరడం కోసం నేను ఫలానా కార్యక్రమం కోసం నేను మహాగణపతి జపం చేస్తున్నాను అని ఉదాహరించకూడదు. మహాగణపతి ప్రసాద సిద్ధ్యర్థం మహాగణపతి మూలమంత్ర జపే వినియోగ. మహాగణపతి యొక్క ప్రసాదం మనకు లభిస్తే కనుక ఈ చిన్న చిన్న కోరికలు ఏబోటివండి. అందుచేత నాకు ఫలానాది కావాలని అడగక్కర్లేదు. అడగకపోతే అన్నీ ఇస్తాడట, అడిగితే అదే ఇస్తాడు. అందుచేతను మహాగణపతి నీ యొక్క కృప నాకు కావాలి అని కోరుకోవడం చాలా గొప్ప. చాలామంది జపం చేసేటప్పుడు జపాపూర్వం సంకల్పంలో సుమారుగా రెండున్నర పేజీలు ఉంటుంది సంకల్పం. మనకి జీవితంలో ఏం కావాలనేవన్నీ కూడా దాంట్లో రాసుకుంటారు. మనం చేసేది నూట ఎనిమిది జపం. దానికి అంటే ఒక అర్ధ గంట జపం చేస్తే పావు గంట సంకల్పం ఉంటుంది దాంట్లో. దానివల్ల ఏమిటి ఉపయోగం? కాబట్టి మన శక్తి మనం వెచ్చించి, మన ఆసక్తిని వెచ్చించి, మన భక్తిని వెచ్చించి మనం చేసేటువంటి ఆరాధనా క్రమంలో లౌకికమైనటువంటి తుచ్చమైన కామ్యాలు చెప్పకూడదు. అలా చెప్పడం వల్ల యజ్ఞఫలం మీద దాని ప్రభావం ఉంటుంది. మనం శ్రమించాం, ఒక చోటకెళ్ళి ఉదయం నుంచి సాయంత్రం దాకా పనిచేసాం, దానికి వాళ్ళు శ్రమక వేతనాన్ని ఇస్తారు. మనకి సాయంత్రం వెళ్ళేటప్పుడు ఒక ఐదు వందల రూపాయలు ఇస్తారు. నాకు ఈ ఐదు వందల రూపాయలు కాదని మనకి జీవితంలో ఉన్న కోరికలన్నీ కూడా చెప్పామనుకోండి, అది ఎలాగైతే బాగోదో, వాళ్ళు ఎలాగైతే ఇంక మరలా మనల్ని పనిలో కాకేరో, మనం చేసేటువంటి ఓ గంట జపానికి ఒక పావు గంట సంకల్పం, సంకల్పం అంటే ఏమిటి? కామ్యాలు చెప్పుకోవడం, అది కూడా పనికిరాదు. ఎవరు అలా చెప్తారంటే తత్వానికి ఉన్నటువంటి పటుత్వం, అంటే దైవశక్తిని నమ్మని వాడు ఏం చేస్తారంటే ఈ పూట చేసేదానికి ఈ పూట కూలిచ్చే అన్నట్టుగాను, ఈ పూట చేసే గంట జపానికి మనం పావు గంట కామ్యాలు చెప్పేసుకుంటాం, దానివల్ల ఉపయోగం లేదు. మనం ఏ దేవీ దేవతల యొక్క మూలమంత్రాన్ని జపం చేయాలనుకుంటున్నామో వాళ్ళ ప్రీత్యర్థం అని చెప్పండి, మంగళప్రదమైన ఫలితం ఉంటుంది. నాకు ఆ కోరిక ఉంది కాబట్టి, అంటే నాకు ఈ సమస్యని తీర్చని చెప్పి ఒకటి మెడలో దండ వేయకూడదు, అధికారి అయినా సరే. మనం ఎప్పుడైతే దాన్ని ప్రదర్శించామో, మనం ఒకవేళ దండ వేసినా దాన్ని ఆనందంగా తీసుకోవడతను. నాకేం అక్కర్లేదండి, మీరు ఆనందంగా ఉంటే చాలని చెప్పామనుకోండి, నీకేం సమస్యలు ఉన్నాయని ఆయనే అడుగుతాడు మనల్ని. మనం ఏమీ లేవన్నా కూడా పక్కవాడిని కనుక్కునైనా మనకి ఏమైనా సమస్యలు ఉంటే తీర్చేస్తూ ఉంటాడు. భగవంతుడు కూడా అంతే.
కామ్యాలు ఎప్పుడూ కూడా వెలిబుచ్చకూడదు సంకల్పాలలో. ఇక్కడ దాకా పూర్తయింది. ప్రతి మూలమంత్రాన్ని కూడా ఒకే రకంగా సాధనా నిమిత్యార్థం ప్రారంభం చేస్తాం. అది ఎలాగంటే, ఇప్పుడు మనం మహాగణపతే మనం సాధన చేసేటువంటి మూలమంత్రం అనుకోండి. అస్య శ్రీ మహాగణపతి మహామంత్రస్య అనాలి. లేదు మనం బగళకు సంబంధించిన సాధన చేస్తాం, అస్య శ్రీ బగళాంబ మహామంత్రస్య సుబ్రహ్మణ్యేశ్వరం చేస్తాం, అస్య శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర మహామంత్రస్య. ఈ మహామంత్రస్య అన్నప్పుడు మనం ఎవరినైతే ఉద్దేశించి ఎవరి జపం అయితే చేస్తున్నామో వాళ్ళ స్వరూపాన్ని మనస్సులో భావించి వారికి నమస్కారం చేయాలి. మహామంత్రస్య అన్నప్పుడు భంగిమ ఇది నమస్కారం చేయాలి, ఊరికే కూర్చోకూడదు. ఇక ప్రతి మంత్రాన్ని కూడా ప్రతిపాదించినటువంటి ఋషి ఉంటాడు. చాలామంది క్రియలు చేసేస్తారు, ఆ క్రియకు అర్థం తెలియదు. ఋషి అంటే ఆ మంత్రాన్ని ప్రకటించిన వాడు. సుబ్రహ్మణ్యమే ఉంది. సుబ్రహ్మణ్యం అనేటువంటి మంత్రానికి సంబంధించిన విధుల్లో తొంభై రకాల ఉపమంత్రాలు ఉంటాయి. ఇందులో కొన్ని కొన్ని ఒక్కో ఋషి ప్రతిపాదించినవి. అలాగా ప్రతి మంత్రాన్ని కూడా ప్రతిపాదించేదానికి ఒక ఋషి ఉంటాడు. ఎవరైతే ఈ ఫార్ములాని కనిపెట్టిన వాడు ఉన్నాడో ఆయన ఋషి అంటారండి. ఇక ఈ ఋషి అనేటువంటి శబ్దాన్ని మనం పలికేటప్పుడు మన శిరస్సు నెత్తి మీద ఉండాలి. ఇలా ఈ ఋషి అనేటువంటి శబ్దం మనం చెప్పేటప్పుడు ఒత్తిడి చేస్తూ శిరస్సును ముట్టుకోవడం కాదు, శిరస్సు మీద ఒత్తిడి చేయాలి. ఏదో ఫలానా ఋషి. ఇక్కడ ఛందస్సు అని ఉంటుంది తర్వాత, ఋషి తర్వాత. ఛందస్సు అంటే ప్రాకృతికంగా ఆ శక్తి ఉందనుకోండి, ఆ శక్తిని మన ముఖానికి ఆపాదించుకోవడాన్ని ఛందస్సు అంటారు. ఏదో గాయత్రి ఛందః అని ఉంది. ఆ గాయత్రి ఛందః అన్నప్పుడు ఇలా అనకూడదు. ప్రాకృతమైనటువంటి బయట బాహ్యంగా ఉన్నటువంటి శక్తి, ప్రాకృతికమైనటువంటి శక్తిని మనం చేతుల ద్వారా గ్రహించి ముఖానికి ఆపాదించి శ్వాసని తీసుకోవడం, అది ఛందస్సు. మనకి గొప్ప వర్చస్సుని ప్రకటిస్తుంది, కలగజేస్తుంది. ఆ ఛందస్సుకు ఒక నిచృద్గాయత్రియో గాయత్రియో ఏదో ఒక ఛందస్సు ఉంటుంది. ఆ ఛందస్సు చెప్పి ప్రకృతి నుంచి ఆ తత్వాన్ని తీసుకొచ్చి మన వర్చస్సుకు ఆపాదించాలి. తర్వాత దేవత అని ఉంటుంది. మహాగణపతి అనుకోండి, శ్రీమన్ మహాగణాధిపతి దేవత. దేవత ఎక్కడ ఉంటుంది? హృది స్థానంలో ఉంటుంది. ఇది ఎందుకు వివరం చెప్తున్నానంటే మహాగణపతి కోసం కాదు, మీరు ఏ మంత్రం చేసినా ఇంతే విధానం ఉంటుంది. అక్కడ మారేది ఏమిటంటే ఆ దేవుడి పేరేమిటో, ఋషి ఏమిటో, ఛందస్సు ఏమిటో ఇవే మారతాయి తప్ప మిగిలిన క్రియ అంతా ఇదే. దేవత ఎప్పుడు హృదయ స్థానంలో ఉంటుంది కాబట్టి హృదయం మీద చెయ్యి పెట్టుకునేలాగా శ్రీ మహాగణాధిపతి దేవత అని స్మరణ చేయాలి.
ఇక్కడ బీజం అనే శబ్దం వస్తుంది. దీని తర్వాత పురుషులైతే కనుక పరోక్షంగా జననాంగాన్ని స్పృశించాలి. స్త్రీలైతే కనుక వారి ముందున్న భూభాగం నేలను ముట్టుకోవాలి. దీంట్లో ఓం అనేది బీజం అనుకోండి. నేను ఇందులో మూలమంత్రానికి నిజంగా ఏదైతే చెప్పబడి ఉంటుందో దాన్ని మార్చే చెప్తాను. ఎందుకంటే మూలమంత్రాన్ని ప్రకటించడం నా ఉద్దేశం కాదు కాబట్టి ప్రతి దాంట్లోనూ నిజంగా అక్కడ ఇంకొక బీజం ఉంటే అది మార్చి ఇంకో బీజం చెప్తూ ఉంటాను. దాంట్లో మీరు అర్థం చేసుకోగలరు. ఓం బీజం అన్నారు. బీజం అంటే పురుషులైతే కనుక ముందు ఎడమ చెయ్య పైన కుడి చేతితో జననాంగాన్ని పరోక్షంగా స్పృశించి హస్తం ప్రక్షాళయ, చేతిలో ఆచమనం చేసిన నీళ్లు పోసుకుని చేయి శుభ్రం చేసుకోవాలి. స్త్రీలైతే వారి ముందున్న భూభాగాన్ని ముట్టుకోవాలి. తర్వాత శక్తి అని ఉంటుంది. శక్తి అంటే బొటన వేళ్ళు తొడల మీద, మిగిలిన నాలుగు వేళ్ళు పాదాలని. మనం బాసమటం వేసి కూర్చుంటాం కదా, మన చేతులు ఎలా పెట్టుకుంటే బొటన వేళ్ళు తొడ తొడ భాగంలో, ఇక ఈ నాలుగు వేళ్ళు కూడా పాదాలని స్పృశించాలి. అప్పుడు కొంతమంది హస్త ప్రక్షాళన చేస్తారు, కొంతమంది చేయరు. శక్తి దాకా పూర్తయింది. కీలకం, కీలకం అంటే సర్వాంగాలు అని. నీ సర్వాంగాలని చూపించంటే దానికి ఒక ప్రదర్శనకు ఒక ముద్ర ఉంటుంది ప్రతిదానికి, అలాగే చూపిస్తారు. సర్వాంగే అన్నప్పుడు మంత్రాలకు సంబంధించిన న్యాసాలు చేస్తున్నప్పుడు ఇలా సర్వాంగే ఇలా ప్రదర్శన చేస్తారు. మమ మహాగణపతి ప్రసాద సిద్ధ్యర్థే మహాగణపతి మూలమంత్ర జపే వినియోగ, చేతిలో నీళ్లు పోసుకుని విడిచిపెట్టేస్తారు. ఇక్కడి నుంచి అంగన్యాస కరన్యాసాలు ప్రారంభమవుతాయి. పదంలో అంగన్యాసం కరన్యాసం అయినా ఆచరణలో కరన్యాసం అంగన్యాసం. ఏ మంత్రానికైనా ముందు కరన్యాసం చేసిన తర్వాతే అంగన్యాసం ఉంటుంది. కానీ మంత్రాలకు సంబంధించిన వర్ణన చేస్తున్నప్పుడు అంగన్యాస కరన్యాసాలు చేసేవా అంటారు. అంగన్యాస కరన్యాసాల్లో ప్రధానంగా మొట్టమొదట కరన్యాసం చేద్దాం ఓం అనే బీజంతో మాత్రమే. ఓం అంగుష్టాభ్యాం నమః అన్నారు. మన వాళ్ళు ఇలా ఓం అంగుష్టాభ్యా నమః అంటారు. మళ్ళీ ఓం తర్జనేభ్యా నమః, ఇది ఓం తర్జనేభ్యా నమః, ఓం మధ్యమాభ్యా నమః, ఓం అనామికాభ్యా నమః, ఓం కనిష్ఠికాభ్యా నమః ఇలా అన్నారు. ఇక్కడ ఏం జరుగుతోంది? శరీరం అంతా లోపలే ఉంది, అంటే ఇది శరీరం. దీని నుంచి మనం ఇలా అంటున్నాం. న్యాసాల యొక్క అర్థం ఏంటి? శరీరానికి ప్రాకృతికమైనటువంటి తత్వాన్ని శరీరానికి ఆపాదించుకోమండి. మనకు ఎదురుగా ఓ వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తిని మనం పిలవాలి. ఇలా రండి అంటామా, ఇలా రండి అంటామా? ఈ రెండిట్లో చాలా తేడా ఉంది. న్యాసాలు చేసేటప్పుడు బయట నుంచి ఒక శక్తిని మన శరీరానికి ఆపాదించాలంటే ఇలా లోపల కనాలా, ఇలా బయట కనాలా? ఇది మనం ఆలోచిస్తే అర్థం.
కానీ కొన్ని సంవత్సరాల నుంచి విధులు మారిపోయాయి. ఎంత పెద్ద పండితుడి దగ్గరికి వెళ్తున్నా సరే అంగన్యాసాలు కరన్యాసాలు చేసేటప్పుడు బాహ్యంగా బయటికి విడుదల చేస్తున్నారు. వాస్తవంగా అది గ్రహించేటువంటి తత్వం. ఓం అనే బీజంతో చేయాలంటే చూడండి, ఓం అంగుష్టాభ్యా నమః ఇలా లోపలికి పిలవాలి. ఈ ఒక్కదానికి మాత్రమే తర్జన ఉపయోగిస్తారు ఇలాగ. తర్వాత నుంచి అన్నిటికీ కూడా అంగుష్టమే. ఓం అంగుష్టాభ్యా నమః, ఓం తర్జనీభ్యా నమః లోపలికి పిలిచాను చూడండి. ఓం మధ్యమాభ్యా నమః, ఓం అనామికాభ్యా నమః, ఓం కనిష్ఠికాభ్యా నమః, ఓం కరతలకర పృష్ఠాభ్యా నమః. ఇది కరన్యాసం అంటే ఇలా చేయాలి. బయట ఉన్నదాన్ని శరీరంలోకి పిలవాలి. ప్రాకృతికమైనటువంటి శక్తిని శరీరానికి ఆపాదించేటువంటి క్రియలో భాగంగా న్యాసాలు లోపలికి చేస్తే కనుక ఆ తత్వం అంతా కూడా లోపలికి ప్రవేశిస్తుంది. అంగన్యాసాలు చేసేటప్పుడు కుడి చేత్తో చేస్తాం కదా ఎక్కువగా, ఒక కవచాయహం అనే దానికి మినహాయించి మిగిలిందంతా కుడి చేత్తోటి చేస్తాం. మనం శరీరాంగాల్లో దేని స్పృశిస్తున్నామో దాని మీద పీడనం కలిగించాలి, కాస్త ఒత్తిడి చెయ్యాలి. ఓం అనే దాంతో అంగన్యాసాలు చేద్దాం. ఓం హృదయాయ నమః, హృదయం మీద ఒత్తిడి చెయ్యాలి. ఓం శిరసే స్వాహ, ఓం శిఖాయై వౌషటు. ఈ చాలామంది శిఖాయై వౌషటు దగ్గర శిఖాయై వషట్ అంటారు. వషటు శబ్దం కన్నా వౌషటు శబ్దమే ప్రధానంగా ఎక్కువ మంది వినియోగించేది. శిఖాయై వౌషటు. ఈ శిఖాయై వౌషటు అన్నప్పుడు కొంతమంది ఇలా చిటికలు వేస్తారు, ఇలా వేయకండి. శిఖాయై వౌషటు అన్నప్పుడు శిఖను ముట్టుకుంటే చాలు ఇలా. ఓం కవచాయహం, కుడిచే పైకి ఉండాలి ఇలాగ. ఓం నేత్రత్రయాయ వౌషటు, మధ్యవేలు బొట్టు పెట్టుకునే ప్రదేశం మీద ఒత్తిడి చెయ్యాలి. అటు ఇటు ఉన్నటువంటి వేళ్ళు అంటే తర్జని అనామిక రెండు కళ్ళ మీద ఉండాలి, అక్కడ కూడా ఒత్తిడి చెయ్యాలి. ఆ గుడ్లు అంటే కనుగుడ్లు ఉంటాయి కదా, వీటిని కేంద్రీకృతం చెయ్యాలి మధ్యలోకి తీసుకొస్తూ. నేత్రత్రయాయ వౌషట్ అంటే మన యొక్క దృష్టిని అంతటినీ కూడా కేంద్రీకరణ చేయడం అన్నమాట. ఓం అస్త్రాయ పటు, అస్త్రాయ పటు అన్నప్పుడు దిష్టి తీసుకున్నప్పుడు చేతిని ఎలాగైతే తల చుట్టూ తిప్పుకుంటామో అలా తిప్పుకోవడమే. దానికి చిటికలు వేయడాలు చప్పట్లు కొట్టాలు ఏం చేయక్కర్లేదు. ఇలా చుట్టూ తిప్పి మనం వలయాన్ని సృష్టించుకోమన్నాడు ఓం అనేటువంటి బీజంతో. ఈ ఓం అనేది ఉదాహరణకు చెప్తున్నాను, మీ మంత్రంలో ఎలా ఉందో అలాగే చేసుకోండి. ఓం అస్త్రాయ పటు, ఆ పటు అన్నప్పుడు శబ్దం పడాలి అక్కడ, అస్త్రాయ పటు అలాగే. ఇందులో చాలామంది ఫట్ అంటారు. తెలుగులో ఎక్కడా కూడా ఫా అనే శబ్దం ఉండదు, ఫా అని రాయలేం మనం. ఫట్, పిహెచ్ఏటి ఫట్, అస్త్రాయ ఫట్. భూర్భువస్సువారోమితి దిగ్బంధ, కుడి చేయి ఎదరకొచ్చేసేయాలి. ఆ ఎడమ చేతిని ఎంత తీవ్రంగా గుంజాలంటే ఎడమ చేయి ఎదరకెళ్ళిపోతుందేమో అన్నట్టు ఎడమ చేయి కుడి చేతిని వెనక్కి గుంజుతూ ఉండాలి. ఇక్కడ ఒక పీడనం జరగాలి, ఇక్కడ చిన్న యుద్ధం అవుతుందన్నమాట ఈ వేలికి ఈ వేలికి. అది దిగ్బంధన ముద్ర అనమాట. ఆ దిగ్బంధన ముద్ర వేసిన తర్వాత అప్పుడు ధ్యాన శ్లోకం చెప్పాలి, మంత్రానికి సంబంధించిన ధ్యాన శ్లోకం చెప్పాలి. తర్వాత లమిత్యాది పంచోపచార పూజ చేయాలి.
లమిత్యాది పంచోపచార పూజ అయిన తర్వాత గురుధ్యానం చేసి మూలమంత్రాన్ని జపం చేసేదానికి మనం ఉపక్రమించాలి. లమిత్యాది పంచోపచార పూజ చాలామందికి తెలుసు. ఒకవేళ మనం పూజించుకునేటువంటి ప్రదేశంలో మనకి మనం ఆరాధన చేస్తున్నటువంటి దేవతామూర్తికి సంబంధించిన విగ్రహాలు లేకపోవచ్చు, పటాలు లేకపోవచ్చు. అప్పుడు మనం దీపారాధన వెలిగించుకుని దీపస్వరూపంగానే మనం మనం అక్కడ ఆచరించేటువంటి విధులన్నీ చేస్తూ ఉంటాం కదా. అందులో భాగంగా లమిత్యాది పంచోపచార పూజ కూడా అదే దీపానికి చేయమన్నాడు. ఇప్పుడు నేను మహాగణపతి జపం చేస్తున్నాను, నా దగ్గర గణపతి విగ్రహం లేదు, ఫోటో అవి ఏం లేవు. ఇక ఆయన్ని నేను తలుచుకోవాలి, ఆయన నాకు కనిపించాలి, నేను ఆయనకు పూజ చేయాలి ప్రత్యక్షంగా. అలాంటి సందర్భంలో లం పృథ్వీతత్వాత్మనే దీపస్వరూప మహాగణపతయే నమః గంధం సమర్పయామి. ఇక్కడ సమర్పయామి అనే పదం మీ దగ్గర ఆ వనరుండి సమర్పించడానికి ఆమోదయోగ్యమైనటువంటి స్థితి ఉంటేనే సమర్పయామి, లేకపోతే కల్పయామి. గంధం సమర్పయామి. మీ దగ్గర గంధం ఉంటేనే గంధం సమర్పయామి అనండి. గంధం లేదు రెండు అక్షతలు వేసి గంధం కల్పయామి అనండి. ఉన్నప్పుడు మాత్రం సమర్పయామి అనే శబ్దాన్ని ఉపయోగించాలి. హం ఆకాశతత్వాత్మనే దీపస్వరూప మహాగణపతగే నమః పుష్పం సమర్పయామి. నా దగ్గర పుష్పం ఉంది ఇప్పుడు పెట్టడానికి, అందుచేతనం పుష్పాన్ని తీసుకెళ్ళి అక్కడ పెట్టి హం ఆకాశతత్వాత్మనే దీపస్వరూప మహాగణాధిపతగే నమః పుష్పం సమర్పయామి అని అక్కడ పెట్టి. దీని తర్వాత యం వాయుతత్వం, ధూపం అంటే ఒక అగరపుల్ల వెలిగించుకుని ఆ అగరపులను దగ్గరగా చూపించడమే. యం వాగుతత్వాత్మనే దీపస్వరూప మహాగణాధిపతగే నమః ధూపమాఘ్రాపయామి. మన దగ్గర ధూపం ఉందా ఆఘ్రాపయామి, లేకపోతే ధూపం సమర్పయామి, లేదు ధూపం కల్పయామి, రెండు అక్షతలు వేయండి. రం వహ్నితత్వాత్మనే దీపస్వరూప మహాగణాధిపతగే నమః దీప నమస్కారం సమర్పయామి. మన ముందే దీపం వెలుగుతోంది కదా, దీపానికి నమస్కారం చేయడమే. వం అమృతతత్వాత్మనే. ఇక దీపస్వరూపంగా మనం ఆరాధన చేసేటప్పుడు మనం ఎవరినైనా స్వాగతించాం, వాళ్ళు ఏం తింటారో వాళ్ళకది పెట్టాలి తప్ప మనమేం తింటామో వాళ్ళకది పెట్టకూడదు. నాకు ఇష్టమైన ప్రతిదీ వాళ్ళకి ఇష్టం అవ్వాలని లేదు కదా. నేను అన్న పదార్థాలు తింటాను, మా ఇంటికి ఆవును స్వాగతించాను, గోమాత వచ్చింది, నేను ఈ అన్న పదార్థాలన్నీ పట్టుకెళ్ళి ఆవుకు పెట్టకూడదు, ఆవుకు అనారోగ్యం, ఆవుకు ఏది ఇష్టమో అది పెట్టాలి. నేను దాన్ని సిద్ధపరిచి దాన్ని పిలుస్తున్నాను కాబట్టి. దీపానికి నైవేద్యం పెట్టాలి. ఏం పెట్టాలి? దీపం అరటిపండు తింటుందా, తేనె తాగుతుందా, ఏదో కొబ్బరికాయ కొట్టు కొబ్బరికాయ పెడితే కొబ్బరికాయ తింటుందా? ఇవేం దానికి వినియోగం కావు. ఏది వినియోగించబడడానికి ఆమోదయోగ్యమైన ద్రవ్యం ఉంటుందో దానిని నివేదన చెయ్యాలి. ఆ దీపాన్ని తైలంతో వెలిగించాం, తైలం నైవేద్యం పెట్టేయడమే, అంటే ఇంకో పాత్రలోకి తీసుకుని. లేదా ఆజ్యం నేతితో వెలిగించాం, ఇంకో చిన్న పాత్రలోకి నెయ్యి తీసుకుని ఆ నేతిని నైవేద్యం పెట్టడమే. వం అమృత తత్వాత్మనే దీపస్వరూప మహాగణాధిపతగే నమః ఆజ్య నైవేద్యం సమర్పయామి. నీళ్లు చల్లి ఐదు సార్లు ప్రాణాయ స్వాహ లేదా ప్రాణాయాత్మనే నమః, అపానాయాత్మనే నమః, వ్యానాయాత్మనే నమః, ఉదానాయాత్మనే నమః, సమానాయాత్మనే నమః. స్వాహాకారం యజ్ఞోపవీతం ఉన్నవాళ్ళు చెప్పేది, నమః యజ్ఞోపవీతం లేనివాళ్ళు చెప్పేది. ఇది ఒకటే గ్రహించండి. ఐదు సార్లు అయింది, మనం సమర్పణ చేసేసాం. సం సర్వతత్వాత్మనే దీపస్వరూప మహాగణాధిపతగే నమః సర్వోపచారార్థం అక్షతాన్ సమర్పయామి. అన్ని ఉపచారాలు చేసినట్టుగా భావించవయ్యా అని చెప్పేసి రెండు అక్షతలు వేయాలి. దీపానికి నమస్కారం చేసుకుని గురుధ్యానం, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ మమ గురవే నమః. ఇక్కడి నుంచి మూలమంత్ర జపానికి ఉపక్రమించాలి. మంత్రజపం ఏ విధంగా చెయ్యాలి, మాలా నియమం ఏంటి, ఇవి నేను వచ్చే కార్యక్రమంలో తెలియజేస్తాను. రెండో విషయం ఏంటంటే, బ్రహ్మచారి గోత్రనామాదులు చెప్పుకున్నప్పుడు నామధేయోహం అని చెప్పాను. ఈ సహకుటుంబానాం రక్షణార్థం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవి వైదిక పరమైనటువంటి కార్యక్రమాలలో వినియోగించడానికి సంకల్పాలు. ఓ గృహస్థో బ్రహ్మచారో ఎవరో కూర్చున్నారు అక్కడ, వాళ్ళు వైదిక పరమైన సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు, వాళ్ళు ఇవన్నీ చెప్పుకోవచ్చు. ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం సర్వత్రా రక్షణార్థం సహకుటుంబానాం రక్షణార్థం, ఇవన్నీ సంకల్పాల్లో వస్తాయి. కానీ మంత్రశాస్త్రంలో ఇవన్నీ వర్జ్యం. దేవతా ప్రసాద సిద్ధ్యర్థం లేదా దేవతా ప్రీత్యర్థం అనే చెప్పాలి. నేను చెబుతున్న వివరం మీకు అర్థమవుతుందని ఆశిస్తూ ఉన్నాను. మరుసటి కార్యక్రమంలో చెప్పాను కదా, జపానికి సంబంధించిన సాంగోపాంగ విధులన్నీ కూడా తెలియజేస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.